ఈమెకి ఒక కాలు లేకపోయినా కానీ ఈ రోజుకి కూడా భారతదేశంలో భరతనాట్యం అనే మాట వినిపిస్తే ఈమె పేరు ఖచ్చితంగా వినపడుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేసే ఈమె స్టోరీ గురించి 10 మంది ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. 1981 సంవత్సరంలో ఒక బస్సు ప్రమాదంలో సుధాచంద్రన్ గారు ఆమె కాలును కోల్పోయారు. సుధా గారి కాలును తీసేసిన తర్వాత డాక్టర్లు మీరు ఎప్పుడు కూడా భరతనాట్యం జోలికి వెళ్ళొద్దని చెప్పి చాలా క్లియర్ గా సుధా గారికి చెప్పారు. కానీ సుధాచంద్రన్ గారు ఆర్టిఫిషియల్ లెగ్ వేసుకుని మరి నేను భరతనాట్యం చేయాల్సిందని చెప్పి ఆమె బలంగా చెప్పడంతో కృత్రిమ కాలుని మీరు వాడితే వాక్ చేయడానికి అంటే నడవడానికి ఓకే గానీ మీరు నాట్యం చేయడానికి కుదరదని చెప్తున్నా కానీ సుధా గారు డాక్టర్ల మాటని అస్సలు వినకుండా ఆర్టిఫిషియల్ లెగ్గుతోనే ఆమె ఏంటంటే భరతనాట్యం చేయడం మొదలు పెట్టారు. చెప్పడానికైతే చాలా సులువుగా చెప్తున్నాను కానీ ఒక్కసారి ఊహించండి ఫ్రెండ్స్, ఆ కృత్రిమ కాలుతో సుధాచంద్రన్ గారు ఎంత నరకాన్ని అనుభవించుంటారు. ఇంతటి నరకాన్ని అనుభవిస్తున్నా గానీ ఎక్కడా కూడా సుధా గారు భరతనాట్యాన్ని అసలు ఆపనే లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుధాచంద్రన్ గారు భరతనాట్యంలోనే కాదు, ఆమె ఒక సీరియల్ యాక్టర్ గా, ఫిలిం యాక్టర్ గా మంచి పేరును పొందారు. ఇప్పటికీ ఎప్పటికీ కూడా సుధాచంద్రన్ గారే మనందరికీ స్ఫూర్తి.